Kondandoori seruvula kinda sesiri mugguru egasayam, చేసిరి ముగ్గురు ఎగసాయం. ఒకటి కాడి లేదు, రెండు దూడ లేదు. కాడి దూడ లేనెగసాయం పండెను మూడు పంటలు, ఆ పండెను మూడు పంటలు. ఒకటి వడ్లు లేవు, రెండు గడ్డి లేదు. వడ్లు గడ్డి లేని పంట విశాఖపట్నం సంతల పెడితే, విశాఖపట్నం సంతల పెడితే ఒట్టి సంతే గాని సంతలు జనం లేరు. జనం లేని సంతలోకి వచ్చిరి ముగ్గురు షరాబులు, ఆ వచ్చిరి ముగ్గురు షరాబులు. ఒకటికి కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు. కాళ్ళు చేతులు లేని షరాబులు తెచ్చిరి మూడు కాసులు, ఆ తెచ్చిరి మూడు కాసులు. ఒకటి ఒళ్ళ ఒల్లదు, రెండు సెల్ల సెల్లదు. ఒళ్ళ సెల్లని కాసులు తీసుకు విజయనగరం ఊరికి పోతే, విజయనగరం ఊరికి పోతే ఒట్టి ఊరే గాని ఊళ్ళో జనం లేరు. జనం లేని ఊళ్ళోని ఉండిరి ముగ్గురు కుమ్మర్లు, ఆ ఉండిరి ముగ్గురు కుమ్మర్లు. ఒకటికి తల లేదు, రెండికి మొల లేదు. తల మొల లేని కుమ్మర్లు చేసిరి మూడు భాండాలు, ఆ చేసిరి మూడు భాండాలు. ఒకటి అంచు లేదు, రెంటికి అడుగు లేదు. అంచు అడుగు లేని భాండాళ్ళు ఉంచిరి మూడు గింజలు, ఆ ఉంచిరి మూడు గింజలు. ఒకటి ఉడక ఉడకదు, రెండు మిడక మిడకదు. ఉడకని మిడకని మెతుకులు తినుటకు వచ్చిరి ముగ్గురు చుట్టాలు, ఆ వచ్చిరి ముగ్గురు చుట్టాలు. ఒకటికి అంగుళ్ళేదు, రెండు మింగుళ్ళేదు. అంగుడు మింగుడు లేని చుట్టాలు తెచ్చిరి మూడు సెల్లాలు, ఆ తెచ్చిరి మూడు సెల్లాలు. ఒకటి చుట్టూ లేదు, రెండు మధ్య లేదు. దీని భావం తెలియురా.